అప్పుడుగా తెలుస్తుంది అది రావడానికి అది వచ్చి అసలు శాసనసభ చుట్టుపక్కల రావడానికి మీకు ధైర్యం జరిపోతాన్ని పడిపోయారు కదా అందుకని భయం రండి మీరు అధపాతాలో ఉన్నారు కదా అక్కడి నుంచి మాట్లాడండి కనీసం వినపడద్దు మాకు ఇంకోటి ఒకే ఒక వైసీపీ నాయకులు ఇంక్లూడింగ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరెవరి ఆస్తులైతే అగ్రగోలుగా కబ్జా చేశారో ఇవన్నీ కూడా బయటకు తీస్తాం చాలామంది మన కార్యకర్తలు కుటుంబ కార్యకర్తలందరికీ ఒక అసంతృప్తి ఉంది వీళ్ళ మీద ఎవరి మీద చర్య తీసుకోలేదని అందరి మీద చక్కగా చర్య తీసుకుంటాం వచ్చి ఎనిమిది నెలలు అయింది ముందు ఈ ఎనిమిది నెలలు వన్ ఇయర్లో ప్రజల సంక్షేమం ముఖ్యం వీళ్ళ మీద పగ తీర్చుకోవటం ముఖ్యం కాదు అయితే వీళ్ళ యొక్క క్రైమ్ని ముందు చెప్పడం కంటే కూడా ప్రజల వెల్ఫేర్ కోసం ముందు వచ్చాం కాబట్టి ముందు ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నాం ఈవెంచువల్గా జగన్ రెడ్డితో సహా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సహా అందరి మీద మన కాకినాడ ద్వారంపూడితో సహా ప్రతి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం ఎవ్వడు లా నుంచి తప్పించుకోలేడు చట్టం నుంచి ఎవ్వడు తప్పించుకోలేడు ప్రతి వాడిని మెడబెట్టి లోపల తోస్తాం అది గుర్తుపెట్టుకు చివరిగా ఒక చిన్న మాట రైతు మీటర్ల పేరుతో పదిహేను వందల కోట్లు విడుదల చేశారు ఒక్క మీటరు బిగించలేదు ఆ పదిహేను వందల కోట్లు ఏమయ్యాయి మిస్టర్ పెద్దిరెడ్డి యు ఆన్సర్ మీ పార్టీలో మీతో పాటు మైనింగ్ వ్యాపారం చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి షేర్లు లాక్కున్నది నిజమా కాదా ఆన్సర్ గతంలో మీరు లిక్కర్ వ్యాపారంలో రాజకీయతో కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ బిజినెస్ చేసింది నిజమా కాదా మీ కుమారుడు మిథున్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద అడ్డగోలు బ్రాండ్లతో మద్యం మాఫియా నడిపింది మీరు నిజమా కాదా ఎన్నికల సమయంలో ప్రజలను భయభ్రాంతులు గురి చేసి అక్రమంగా గెలిచిన మీరు ఈరోజు నియోజకవర్గం అడుగు పెట్టాలంటే భయపడే భయపడిపోయే స్థితిలో ఉన్నారు నిజమా కాదా ధైర్యంగా వచ్చి శాసనసభలో మాట్లాడండి మేము మా మాట్లాడే మాటలు ఆయన ఈ మధ్యన మొన్న ఒక మీటింగ్లో అన్నాడు నెక్స్ట్ మళ్ళీ మేము వచ్చేస్తాం వచ్చేసేసి జగన్ రెడ్డిని సీఎం చేసుకుంటాం మా మీద ఎవరెవరైతే మా మా మీద దౌర్జన్యం చేశారు వీళ్ళ మీద దౌర్జన్యం చేశామంటా వీళ్ళు చేసిన యదో పనులని పెట్టి దాని గురించి మాట్లాడితే దౌర్జన్యలా ఉంది ఎవరెవరు చేస్తారు అందరి మీద తిరిగి మేము రిటార్చ్ చేస్తాం తిరిగి పగ అన్నాడు అరే అతను రావడానికి ఇంకా నాలుగు సంవత్సరాల ఏడు నెలలు అది ఎలక్షన్ రావడానికి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీరు గెలవడానికి ఛాన్స్ లేదు కదా ఇప్పుడు పదకొండు వచ్చినాయి పదకొండులో ఈసారి సింగిల్ డిజిట్కి పడిపోవద్దని గ్యారంటీ ఏంటి మీరేమన్నా రామరాజ్యం నడిపారా మీరేమన్నా మానుభావులుగా పరిపాలించారా వెయిట్ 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 సో మీరు కళ్ళగంట మానండి జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో మీతో అన్న మనం మాట్లాడిన మాటలు ఉన్నాయి ఇక త్వరలోనే జమ్లీ ఎలక్షన్స్ వచ్చేస్తాయి మనం అధికారంలోకి వచ్చేస్తామని ఇంత ఇంత ఇల్యూషన్ అంటే ఒక రకమైన మానసిక దీనిలో సైకలాజికల్ సమస్యలతో ఉన్న మీకు ఎప్పుడో నాలుగు సంవత్సరాల ఏడు నెలలు మూడు నెలలు నాలుగు నెలల తర్వాత వచ్చి ఎలక్షన్స్ అప్పుడే వచ్చేస్తాయని చెప్పి జనాలతో మైండ్ గేమ్ ఆడుతున్నారు లేకపోతే మీ కార్యకర్తలను ఉన్న వాళ్ళని సేవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అరే మీ పార్టీలో ఎంతమంది ఉంటారో ఇంకా తెలియదురా అందరు వచ్చేస్తున్నారు చాలామంది బయటకు వచ్చేసారు మీరు రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని పేరు పెట్టిన విజయసాయి రెడ్డి బయటకు వచ్చేసారు మిగతా వాళ్ళు రావడం పెద్ద లెక్కేం కాదు సో ఇరవై రెండు లక్షల మంది ప్రజలు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే ఆ ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల ప్రజల గొంతుకుని శాసనసభలో వినిపించలేని మీరు వచ్చే ఎలక్షన్లో గెలిచి ప్రజలకు ఏదో చేస్తారని చెప్పి భ్రమలో ఎవరు లేరు గుర్తుపెట్టుకోండి మీకు అందరికీ కూడా